మేము రీసెంట్గానే ఇల్లు మారాము. సింక్ అయితే అసలు బాగాలేదని చెప్పాను కదా. చూడండి, ఆ సింక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది వచ్చేసి మురికి కాదండి, అంటే మనం క్లీన్ చేసుకోకపోవడం వల్ల వచ్చే పాకుడు అలాంటిదైతే కాదు, గారండి. నీళ్ల వల్ల ఏర్పడిన గారనమాట. సింక్ అంతా బాగా పట్టేసిందనమాట. దానికోసం నేను సింపుల్గా ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా ఈ విధంగా అయితే క్లీన్ చేశాను. ఇలా మనం బాత్రూంలో టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా గార పట్టి ఉంటే గనక చాలా చక్కగా పోతాయి. శాండ్ పేపర్ అండి, నేను ఇక్కడ యూజ్ చేసింది శాండ్ పేపర్ అనమాట. 20 రూపీస్ అండి ఆ షీట్ వచ్చేసి. దాన్ని నేను ఈ విధంగా నాకు వీలుగా 4 ముక్కలుగా కట్ చేశాను. కట్ చేసి ఈ విధంగా రుద్దుతూ ఉంటే గారైతే చక్కగా పోయింది. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, మీకు అర్థమవుతుందని నేను ఆ మురికంతా ఈ విధంగా చూపిస్తున్నాను. గారండి. ఉప్పు నీళ్ళు అదే పనిగా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ట్యాప్స్ లీక్ అయిపోయినప్పుడు అలా డ్రాప్స్ లాగా పడుతూ ఉన్నప్పుడు కూడా ఈ విధంగా గారలాగా పడతాయి అన్నమాట. మనం సరిగ్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే మాత్రం ఈ విధంగానే పడతాయండి. కానీ మనమైతే అలా చూస్తూ ఆ సింక్నైతే నాకు అసలు వాడబుద్ధి కాలేదు. అందుకే ఏం చేయాలని ఆలోచిస్తే ఈ ఐడియా వచ్చిందండి. మీలో ఎవరికైనా సరే హెల్ప్ అవుతుందని ఈ విధంగా షేర్ చేశాను. ఇలా మొత్తం రుద్దేశాను. ట్యాప్స్ కూడా అదే పేపర్తో రుద్దానండి, శాండ్ పేపర్తోనే బాగా రుద్దేశాను. నాకు తెలిసి 80% వరకు పోయిందండి. అక్కడక్కడ కొన్ని చోట్లయితే బాగా గట్టిగా పట్టి ఉందన్నమాట. దాన్ని అయితే నేను ఈ విధంగా వాడనేది చాకు ఉంటే చాకుతో ఈ విధంగా గీరేశాను. మొత్తం అంతా పోయిందండి, చాలా వరకు పోయింది, ఒక 80% వరకు పోయింది. చూస్తున్నారుగా, నీట్గా వచ్చేసింది. ఇక మళ్ళీ మనం డైలీ గిన్నెలు కడిగినప్పుడు ఈ సింక్ని కూడా కడుగుతూ ఉన్నామంటే ఇంకా తెల్లగా వస్తుందండి. టిప్ నచ్చింది కదా.